మీరు ఎప్పుడైనా కోకోకోలాలో ఈనో కలిపారా? లేకపోతే ఇప్పుడే కలపండి. కలిపాక ఏం జరుగుతుందో చూసి మీరు షాక్ అవుతారు. నేను ఇక్కడ కోకోకోలాలో ఈనో కలిపాక ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత ఫ్రెండ్స్, మనం దానికి కొంచెం కోల్గేట్ వేసి బాగా మిక్స్ చేయండి. ఎలాంటి పిచ్చి పని చేస్తున్నామో కదా అని ఆలోచిస్తున్నారు కదా మీరు. దీని ఉపయోగాలు చూస్తే మీరే షాక్ అవుతారు. కోకోకోలాలో కోల్గేట్ మిక్స్ చేసిన తర్వాత ఫ్రెండ్స్, మనం దానికి 2 చెంచాల ఉప్పు వేసుకోండి. తర్వాత ఆపై 2 చెంచాల బట్టల డిటర్జెంట్ జోడించండి. ఈ రెండు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి బాగా గుల్లించి అదే కోకోకోలా బాటిల్లో వేయండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా ఉపయోగిస్తామో నేను మీకు చెప్తాను. ఇది చూడండి, ఈ పాత్ర ఎంత తీవ్రంగా కాలిపోయి నల్లగా మాడిపోయింది. ఇది సాధారణ లిక్విడ్, సబ్బులు, డిటర్జెంట్లతో శుభ్రం చేయలేము. కానీ మనం తయారు చేసిన ద్రవం సహాయంతో ఈ నల్లని మురికిగా ఉన్న కాలిన పాత్రను, ఏదైనా వస్తువును సులభంగా కడిగేయచ్చు. ఇక్కడ చూశారు కదా, పాత్ర తల తల మెరిసిపోతుంది. ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీ బ్యాచిలర్ ఫ్రెండ్స్కి ఇప్పుడే షేర్ చేయండి.